సో గాయ్స్, మన పిల్లలు అయితే ఈరోజు అయితే నట్టు కొడుతున్నారు చూడండి, ఇక్కడ కనబడతారు ఒకసారి. అరే చెట్టు చెట్టే కొట్టినారు కదరా చిన్నవాడ. ఒకటైతే ఒకటి కొట్టినారు ఆల్రెడీ. ఏడ ఉండేరు అది?
Hi friends.
Hi hi.
ఇంకా రాను రా, ఇడిపించినారా?
మాట్లాడంటే మాట్లాడు మీ అన్న, మీ తమ్ముడు.
పడండి నీళ్ళు తాగండి.
మా అన్నయ్య.
అన్న దాని కింద మొద్దును కొట్టు.
మాట్లాడు. మాట్లాడండి రాడు.
తప్పల్లని చూడు మాట్లాడాలి పని.
అదే మాకు ఏం లేదు అన్న.
వాడు పెట్టుకొని కూడా నీళ్ళు వాడు బేగ మంది తెప్పించినాడు నీకు ఆడ తెస్తాడు
మరి ఇంకా ఈ ఎండాకాలం కదరా, దుబ్బకైతే.
ఎవరు?
ఇది కొట్టురా, ఈడ కొట్టు ఫస్ట్. మధ్యలో వేసి అక్కడ గిట్ట అయితే మధ్యలో కొట్టు.
అవి జగ్గులు ఇడిపించుకోవాలి కదా ఫస్ట్. చూడండి గాయ్స్, మీలో ఎవరన్నా ఇలాంటిది ఎవరైనా ఎప్పుడైనా తినింటే కామెంట్ చేయండి. దీన్ని నట్టు అంటారు గాయ్స్. దీనిలో ఇవి ఈత చెట్టుకు వస్తాయి, ఈత చెట్టులోనే ఉంటుంది అది. ఈత గొల్లలు చూడండి, పచ్చి గొల్లలు ఎట్లున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, తీసుకోండి ఫ్రెండ్స్.
చూడండి గాయ్స్, ఈత పళ్ళు.
మొన్న తినకూడదా? తినకూడదా?
నరకండి రానే తొందర, ఆకలి అవుతుంది. జర్రా.
సర్లే నట్టు కొడతాం.
ఏయ్ ఇంక ఇక్కడ ఒకటి
ఇది కూడా వీడియోస్ వచ్చు,
ఒక్కరు చెప్పండి నాకు
ఇది కూడా వీడియో పెడతాం.
లేదులేండి, నేను చెప్తా చూడు.
నాకేం రాస్తుంది.
నువ్వు ఆడ చూపి, ఆడ తపరి ఆడ చూడు.
ఆడ మీ కాలేజ్ వాళ్ళు ఎవరు, మీ కాలేజ్ హాస్టల్ వాళ్ళు ఉంటే చెప్పు, ఇట్లా విలేజ్ బాయ్స్ అని కొడితే వస్తుంది అన్నది.
చూడండి గైస్,
కొట్టి కావాల
పల్లెటూర్లలో ఇట్లా నట్టు ఈత చెట్లలో ఉంటుంది.
అలా నా వీడియో కాక
అరే ఏం కాదులేరా, నువ్వు ఏమి నిన్ను లైక్ చేస్తారు అందరు సిటీ వాళ్ళు.
వద్దు వద్దులే, మాకు ఎలా అయిపోద్దబ్బా.
ఏమరా అయిపోయినా
సర్లేరా ఫ్రెండ్,
లాస్ట్కి ఇట్లా వస్తుంది చూడండి. ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు నరికినాక మొత్తం
వాని వీడియో కాలే నట్టు పెట్టారు రాదు.
అది కొట్టుకోండి.
నరికినాక ఇట్లా అవుతుంది చూడండి గైస్, ఇట్లా వస్తుంది.
నరికినాక తర్వాత మా నోట్లోకి వస్తుంది.
తర్వాత లోన్ ఉంటుంది ఒకటి, అది కూడా మీకు చూపిస్తా. అరే కొట్టురా అంటే తింటారా అరే ఎవరన్నా?
వీడియో బాయ్.
ఎవరో చరణు కొట్టు. అది మొత్తం ఇక్కడ ఇక్కడ రావద్దు,
అది పెట్టారా నువ్వు?
మొత్తం అడవి అడవిలే.
నేషనల్ అడవి
ఈత పండ్లు చూడండి ఎట్లున్నాయి,
ఇంకో నెల ఉంటే మాగుతాయి, నెల నెల ఉంటే మాగుతాయి అని చెప్పి.
చూసినారా ఈత పండ్లు? అది కొన పోవాల గిన్నె నీకుంది.
ఇది పోతుంది, దీనికి ఏం మాత్రమే.
తీబే
ఇది చూడు, ఇది అయిపోయింది ఇంకా.
గిన్నె దీంట్లో ఒక్కటి కూడా ఇచ్చేది.
తింటాను.
అది విడిపించి దానికి అడుగురా.
అది చెట్టు నీళ్ళు అవుతుంది కదా ఘోరంగా. ఇటు నీళ్ళు పోసే తీదురా దీనికి. కొట్టినాక నీళ్ళు అంగపడక నీళ్ళు పోస్తున్నారు సార్.
ఇది ఇడిపోయినాక మస్తు అయిపోయి కదరా.
పని చేసినంత అవుతుంది నాకు.
12:30 ఇక్కడికి వచ్చినాము, 1:30 అవుతుంది. ఇడిపించి
ఏం రాయ్,
ఇదిగోండి మీ అమ్మ, అది అంత చిన్నది కదరా. సర్లే మీకెళ్ళారు అన్నట్టు మన ముగ్గురం అది తిందాం పని. బాగా ఒక నిమిషం
ఒకరు పట్టుకోండి ఒకరు కొట్టండి.
స్టేజ్ గుమ్మంటే నేను వస్తాను.
వంపు లేపిట పైన లేపు చెప్తా.
ఎటు కొడితే అబ్బాయి
బొద్దు మీద ఉంటే సీల్కి వస్తారు అట్లా.
అది పోము అది
పైన తాకుతుందిరా.
ఒకటి రెండు.
ఒరే మొత్తం పోతారా?
ఏ మొత్తం పోతుంది చిన్న కొట్టు.
ఎందుకు ఇంట్రెస్ట్ లేని పని చేస్తారే?
ఆడ వాడు చూడు మరిది ఆడటే.
ఆడే వచ్చిన ఆటోలో దానిలో పోతున్నాడు.
ఆడ వాడు చూడు ఎంత మంచిగా గడిపించినాడు. అదే అది చూపిరు ఒకసారి.
జరి
నీడమనరా
ఒరే ఇక్కడ రానరా.
ఇక్కడ ఆ గుండె మీద ఉన్నారు.
ఫ్రెండ్స్ ఇది మీరు తినండి ఫ్రెండ్స్, మాతో అయితే లేదు.
యాదరా దీంట్లో తినేది చూపి.
లోపల
ఎలా కుకాన ఇన్ని రోజులు ఇదే పని చేసి మళ్ళీ యాత్ర అంటారు.
అమ్మ పేపర్ మీద పెట్టరా,
ఈతనే
నట్టుతోనే ఏం చేస్తారు బాబా
దాని
నా లోపల
ఇప్పుడు?
మీద పెట్టుకొని తీరా.
తిందాం రా అక్కడ నిండగా.
తినేది కాదు,
పట్టుకొని లేకుండా నన్ను కొడతా.
వద్దురా
కొంతమంది ఫోన్ చేసి ప్రాంక్ చేసాం ఒకటి. చూస్తున్నాడు పాపం వాడు. ఆ ప్రాంక్లో వీడియో తీస్తే ఎన్ని లైకులు వస్తున్నాయంటే ఫేమస్ వచ్చింది దెబ్బకి.
పేపర్ తీసడానికి వస్తారా లంజడక?
వద్దురే.
అర్రా ఇదే ఉంచు రా నీ అమ్మంటే ఇది ఇది సింపుల్గా వచ్చేది చూసుకోరా లంజడక.
దాని మీద కొట్టకాక పక్కకు కొడతారు.
బయట ఉన్నప్పుడు పూకుల అట్నే ఉంటావా?
చూడండి
నట్టు చూడండి. మీకు పల్లెటూరులో నట్టు ఎట్లా కొడతారంటే ఒక ఈత చెట్టుని తీసుకొని దాన్ని కొట్టేసి దాని బుడం దగ్గర ఉంటుంది గ్యాస్ ఇది.
ఏ బాడీలు తీసుకోండి రెండు అవి. ఏ ఇక్కడ నువ్వు బాడీలు తీసుకొచ్చిరా, రెండు తీసుకురా.
పుల్లనాలు తీసుకుంటారా నీ అమ్మ ఇక్కడ
మీకు చూపిస్తా, లాస్ట్కి చూపిస్తా మీకు.
వాడి బాడీలు వాడు తెచ్చుకుంటాడు పో.
దీంట్లో ఉంటుంది తెల్లగా వైట్గా ఉంటుంది అది. అగా అక్కడ చూడండి, ఇకదారా అది కదా
ఏ ఇయ్యకాక రా
బీచ్ మిఠాయి
కదే కదా.
ఇయ్యకాక దిగిపోతా.
నేనేం చేయలే.
అది ఇయ్యకాక
చూడండి గ్యాస్, దగ్గర రా, దగ్గర రా చూపి. ఇది చూడండి ఒకసారి ఎట్లుంది. ఇది తింటే మంచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇది హెల్త్కి మంచిగా ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇదైతే పల్లెటూరులో ఇట్లా తింటారు ఈత చెట్లను కొట్టి. పట్టుకో.
చెప్పలే
తిని చూసాడు అన్న.
ఏ లేదు
దాని కొయ్యని పేపర్ మీద పెట్టి
నువ్వు పని చేయరా.
ఇది పేపర్ నట్ అంటారు ఫ్రెండ్స్.
చూపిస్తా పేపర్ నట్టు. ఇప్పుడు ఇది కాదు, లోన ఉంటుంది పేపర్ నట్టు.
ఇదే పేపర్ నట్, అది కాదా పేపర్ నట్టు?
సన్నగా ఉంటుంది.
నట్టారు అలా కింద నువ్వు.
వీళ్ళందరికీ ఎవరు అంత బొర్ర పెట్టుకొని తింటాడు ఈడే.
నీకు సన్నగా మీరు ఇటువంటి
అది బొర్రనే చూడు మరి ఒకసారి చూడురా బొర్ర చూడు.
చూడండి గైస్ ఇది ఎట్లుంది. దీన్ని పేపర్ నట్టు అంటారు దీన్ని. అరే పేపర్ నట్టు తినండి రా.
నువ్వు పేపర్ నట్ తినరే.
తీసేవరా
ఇంకా అయిపోయింది, పోతున్నారు మనోళ్ళు. పండి ఇంకా పోదాం పండి.
నా కాదు ముందర పోతుంది.
బాగా చూడండి గైస్ ఎట్లుంది.
సో గాయ్స్, ఇదైతే నట్టు అంటారు చూడండి. ఇప్పుడైతే మేము అందరం పంచిస్తాం మా వాళ్ళకి.
గొడవలు తీసుకున్నారా?
తీసుకోరా.
వీనికి ఇదే పని చేస్తాం.
22.
ఇంకా పో, తినిపో. ఏ, లే, తినిపో, తినిపో.
లే, లేచిపోరా.
ఇంకా పో, పో.
లేచిపో.
ఇది మొత్తం వాడు ఒక్కడే తినిపో, తినిపో. ఎవరికి వద్దు ఇంకా. ఒకటివే తినిపో.
లే, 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 లే.
మళ్ళీ కొంచెం ఆగు.
36 నిమిషాలు.
గట్ట తినడం మంచిది కాదు, గట్ట ఉంటుంది అది.
కింద పడింది గాయ్స్.
కింద పడిందంట గాయ్స్.
ఇది ఇక్కడ రా, మళ్ళీ.
కట్ చేసి నేను కూలాలని పిలిచి అనుకోవాలి అప్పుడైతే కట్ చేసి.
నా తీసుకోనా మళ్ళా పుగానా?
నీ పూకులో ఉంది మొత్తం.
ఆడ ఎంత తింటే?
58 నిమిషాలే.
నువ్వు అది మొత్తం తిను, వద్దు మాకు ఇంకా. యాలే.
బంద్ చేయలే బాబాయ్.
తర్వాత తిందాం. అది కిందిది.
ఎంగరా గిన్నె ఎంత తింటారు?
బంజారా.
ఏయ్!
అల్లుడు ఒకసారి నవ్వు.